మీరు సమస్యలతో సతమతమవుతున్నారా? సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయాన్ని సంప్రదించండి. సిద్ధాంతి గారు దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా ప్రత్యేకంగా జ్యోతిష్యం చెబుతారు. జీవితంలో అనుకున్న పనులు కాకపోవటం, ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, వ్యవసాయ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంకా ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా కొమరవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో పూజలు చేయబడును. Phone number double eight nine double seven four one seven double six.
Hi friends, అందరికీ నమస్కారం అండి. నవంబర్ పదిహేనవ తేదీ నుండి thularasi వారి జాతకులు ఈ ఐదు పనులు అస్సలు చేయొద్దు. జన్మ జన్మల దరిద్రాన్ని మీరు అనుభవించాల్సి వస్తుంది. మీరు అసలు ప్రాణం పోయినా ఇలా చేయకూడదు అంటున్నారు జ్యోతిష్య పండితులు. ఆ పనులు చేయడం వల్ల అమ్మవారి యొక్క ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. అమ్మవారు మీ ఇంట ఐశ్వర్యం కలిగించకపోగా దరిద్రాన్ని అనుభవించేలాగా చేస్తుంది. కాబట్టి ఈ రాశి జాతకులు నవంబర్ పదిహేనవ తేదీ నుండి మాత్రం ఈ పనులు అస్సలు చేయకూడదు అంటూ జ్యోతిష్కులు హెచ్చరిస్తున్న అంశము కావున ఒకసారి ఈ వీడియోని పూర్తిగా చూస్తే గనక మీకే అవగతమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. అయితే thularasi వారి జాతకులు ముందుగా ఈ రాశి జాతకుల గురించి మనం మాట్లాడుకోవాలి. ఎందుకంటే ముఖ్యంగా ఈ రాశి జాతకులకు మంచి స్వభావం కారణంగానే ఎక్కువగా ఇబ్బందులు వస్తూ ఉంటాయి. అందరినీ గుడ్డిగా నమ్మే స్వభావమే వీరికి ఎన్నో రకాల కష్టాలు తెచ్చిపెట్టింది. ఈ విషయం వీరికి తెలిసినప్పటికీ కూడాను ఎవరైతే వీరిని మోసగించారో వారిని పదే పదే గుడ్డిగా నమ్మి ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారో. ఒక్కసారిగా వీరికి ఒక్క విషయంలో కోపం వస్తే ఇక అంతే సంగతులు, వెనుదిరిగి కూడా చూడరు. ఆ కోపం వచ్చే వరకు కూడా నమ్మిన వారిని పదే పదే నమ్మి మోసాలకు ఇబ్బందులకు గురి అవుతూ ఉంటారు. ఆ వ్యక్తులు మీ స్నేహితులు కావచ్చు, చుట్టుపక్కల వారు కావచ్చు, బంధువులు కావచ్చు, ఆత్మీయులు కావచ్చు, పరిచయస్తులు కావచ్చు. ఒక్కోసారి అపరిచిత వ్యక్తులకు సాయం చేయాలి అని వెళ్లి కూడా కష్టాలు అనుభవించే వారు వీరు. అయితే ఈ రాశి జాతకులు ఎదుటి వారి యొక్క ఆపదకు త్వరితగతిన స్పందిస్తూ ఉంటారు. పది మంది ఉన్నారు అనుకోండి, కష్టాలు చెప్పినప్పుడు ఎదుటి వ్యక్తులు ఆ పది మందిలో మొదటగా వీరే నిలబడే తత్వాన్ని కలిగి ఉంటారు. ఎదుటి వారి యొక్క కష్టము ఆపద తొలగించాలి అంటూ వీరు కూడా కొన్నిసార్లు కష్టాల్లోకి వెళ్లిపోతూ ఉంటారు. అంటే కుటుంబ సభ్యుల యొక్క మాటలు పడ్డం కావచ్చు, లేకపోతే వారికి మీకు మధ్యన మిస్అండర్స్టాండింగ్స్ రావచ్చు, లేకపోతే ధనపరంగా ఇబ్బందులు ఎదుర్కోవడం కావచ్చు. ఇలా కోకొల్లలు సమస్యలు వస్తుంటాయి. అయినప్పటికీ కూడాను ఆపదలో ఆపన్న హస్తాన్ని అందించే స్వభావాన్ని విడిచిపెట్టరు. అలాగే వీరికి సంబంధించిన ముఖ్యమైన ఒక లక్షణం గురించి కూడా చెప్పుకోవాలండి. అది ఏమిటంటే ఈ రాశి జాతకుల వద్దకు వెళ్లి ఒక పదిహేను నిమిషాలు మంచిగా మాట్లాడితే చాలు, వీరికి సంబంధించిన ప్రతి చిన్న విషయాన్ని కూడా పూసగుచ్చి చెప్పేస్తూ ఉంటారు. అది మీ బలం కావచ్చు, బలహీనత కావచ్చు, మీకు వచ్చే అవకాశం కావచ్చు, మీకు ఉన్న ఆస్తిపాస్తి వివరాలు కూడా కావచ్చును. అంత తేలికగా ఎదుటి వారిని నమ్మేస్తూ ఉంటారు. మీ ప్రతి రహస్యాన్ని వారికి చేరవేస్తూ ఉంటారు. ఇప్పటి కలియుగం ఎలా ఉంది చెప్పండి? ఒకరు బాగుపడుతున్నారు అంటే ఎదుటి వారు ఓర్వలేకపోతున్నారు. మీరు మీ జీవితంలో కష్టం సుఖం రెండూ చెబుతారు, కానీ ఎదుటి వారికి ఏది అర్థమవుతుంది? మీరు పడిన కష్టం అర్థం కాదు. మీరు అనుభవిస్తున్న సుఖం, మీకు వస్తున్న అవకాశం, మీ వద్ద ఉన్న డబ్బు, ఇదే వారికి అర్థమవుతుంది. అసూయ ద్వేషాలతో రగిలిపోతారు. మీ జీవితంలో మిమ్మల్ని కిందకి లాగేసే ప్రయత్నం చేస్తారు. అధః పాతాళంలోకి మిమ్మల్ని తొక్కేయాలి అనుకుంటారు. సహోద్యోగులు అయితే గనక వారికన్నా వెనుక వచ్చి మీరు ముందుకు వెళ్లడాన్ని ఓర్వలేకపోతారు. మీలో ఉన్న టాలెంట్ ని తొక్కేసే ప్రయత్నం చేస్తారు. అది వ్యాపారంలో కావచ్చు, మీరు ఉన్న ఏ రంగంలో అయినా కావచ్చును. కాబట్టి శత్రువులను మీరే తయారు చేసుకుంటారు అని చెప్పక తప్పదు. కావున ఈ విషయంలో మీరు అప్రమత్తంగా ఉండాలి. అందుకే ఎవ్వరికి గుడ్డిగా నమ్మి మీ బలాన్ని బలహీనతను చెప్పారు అనుకోండి, ఇక అంతే సంగతులు. గోవింద గోవింద, మీకు నష్టం మీకే, మీరే వాటిల్లేలాగా చేసుకున్న వారు అవుతారు. మీరు జాగ్రత్తగా ఉండండి. బయట వ్యక్తులతో తగాదాలు జరగవచ్చును, లేదా చీటికి మాటికి కుటుంబ సభ్యులతో కూడా కష్టాలు కొని తెచ్చుకునేవారు మీరే అవుతారు. కావున మౌనంగా ఉండండి. మాట విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే నవంబర్ పదిహేనవ తేదీ తర్వాత నుండి కూడా గ్రహాల అనుకూలత ఇలాగే ఉండబోతుంది. మీరు మంచి చేద్దాము అని వెళ్ళినా ఎదుటి వారికి చెడు జరగవచ్చును, లేదా వారు చెడుగా అర్థం చేసుకోవచ్చును. కావున ఎవరికి ఏ మంచి చెయ్యాలి అని తాపత్రయపడవద్దును. మీరు పరిస్థితులను అర్థం చేసుకుని మెలగడం చాలా వరకు ఉత్తమంగా చెప్పడం జరుగుతుంది. అలాగే మీరు చేయకూడని పనుల విషయానికి వస్తే గనక ఎవరైనా సరే కుటుంబీకులు కావచ్చు, ఆత్మీయులు కావచ్చు, అవసరంలోనే ఉండవచ్చును. మిమ్మల్ని వచ్చి ధనపరంగా సహాయం అడిగితే గనక ఖచ్చితంగా మీరు వాటిని తోసిపుచ్చండి. అంటే మీ యొక్క పరిస్థితి వారికి తెలియచెప్పి మా వల్ల కాదు అన్నట్లుగా వారికి చెప్పండి. అంతేకాని ఓకే అని చెప్పి ఆ తర్వాత మీ పరిస్థితి గురించి చెప్పే ప్రయత్నం చేయడం కానీ, లేకపోతే ధనం అడగగానే మీరు పాత విషయాలు గతాన్ని తీసుకొచ్చి గత తాలూకా తప్పిదాల గురించి వారికి తెలియచెప్పడం ఇలాంటివి చేయొద్దు. మీరు ఒక్క మాటలో ముగించేయండి. మా వల్ల కాదు, మా దగ్గర లేదు అని మీరు సమయస్ఫూర్తిగా చెప్పి తప్పించుకోండి. ఒకవేళ వారి కష్టాన్ని చూసి ద్రవించిపోయి సాయం చేస్తే గనక ఇక అంతే సంగతులండి. ఆ యొక్క సాయం మీకు వెనుదిరిగి రాదు, రాకపోగా మీ మీద నిందలు పడతాయి. కావున తస్మాత్ జాగ్రత్త. ఇక హెల్త్ పరంగా చూస్తే గనక కాస్త అప్ అండ్ డౌన్స్ అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి అండి. ఏ రాశి జాతకులు ఎవరికైనా ఎంత చేయడానికైనా వెనుకడరు. కుటుంబ సభ్యుల కోసం ఎంత ధనాన్ని అయినా వృధాగా ఖర్చు చేస్తారు. కానీ వీరి యొక్క ఆరోగ్యం గురించి అస్సలు పట్టించుకోరు. ఈ తప్పిదం అస్సలు చెయ్యకూడదండి. మీకు కాస్త అనారోగ్య సమస్యలు వేధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. మొక్కగా ఉన్నప్పుడే మీరు సమస్యను తొలగించే ప్రయత్నం చేయండి. లేకపోతే ఆ తర్వాత మానుగా మారిపోతుంది. అంటే వ్యాధులు దీర్ఘకాలిక వ్యాధులుగా మారిపోతాయి. కావున ఈ తప్పిదాలు అస్సలు చేయొద్దు. వెంటనే వైద్య సహాయం తీసుకుని చిన్న ఇబ్బంది అయినా కూడా మన పెద్దవారు అంటారు కదండి, చిన్నది అయినా కూడా పెద్ద కర్రతో కొట్టాలి అని, అలాగే చెయ్యండి. ఇలా చేస్తే గనక సమస్య నుంచి మీరు తప్పించుకోగలుగుతారు. ఇక మీరు లవ్ లో ఉన్నారా లేదా ఎవరి పట్ల అయినా ఆకర్షితులు అవుతున్నారా, ఆ యొక్క రిలేషన్షిప్ కి ఎండ్ పెట్టేయండి. ఎందుకు అంటే గనక ఈ యొక్క రిలేషన్షిప్ వల్ల సమాజంలో మీరు ఎన్నో రకాలైన ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఒకవేళ మీరు లవ్ లో ఉన్నట్లయితే గనక ప్రేమిక భాగస్వామికి మీకు మధ్యన మనస్పర్ధలు వస్తాయి. అవి చినికి చినికి గాలివానగా మారి మీ యొక్క పరువు కూడా పోతుంది. ఒక్కోసారి జాగ్రత్త. వివాహితులు అయితే గనక అక్రమ సంబంధాల ఉచ్చులో పడే అవకాశాలు అయితే లేకపోలేదు. కావున ఆ విషయంలో కూడా మీకు మీరుగా జాగ్రత్తలు తీసుకోవడం ఉత్తమంగా చెప్పడం జరుగుతుంది. ఎవరి పట్ల అయినా ఆకర్షితులు అయినా కూడాను వారితో బంధాన్ని తెంచేసుకోండి. మీరు ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తే గనక సమస్య మరింతగా పదునుగా మారిపోతుంది. కావున ఈ విషయంలో మీరు అప్రమత్తంగా ఉండండి. నవంబర్ మాసం పదిహేనవ తేదీ తర్వాత నుండి మీ జీవితంలో ఇటువంటి అప్ అండ్ డౌన్స్ అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. కావున మీరు మనో నిగ్రహంతో ఉండండి, భావోద్వేగాలు నియంత్రించుకోండి. ఎందుకంటే ఇప్పుడు ఉన్న ఈ సమయము మీకు కొత్త రిలేషన్షిప్స్ ని కంటిన్యూ చేసే అవకాశం గ్రహరీత్యా లేదు. కావున ఈ విషయంలో మీరు అధిక జాగ్రత్తలు వహించాలి అంటున్నారు జ్యోతిష్య పండితులు. కంప్లీట్ గా మీ యొక్క ఫోకస్ అనేది మీ యొక్క లక్ష్యం మీద పెట్టండి. అంతేకాని మీరు ఏకాగ్రత తప్పించి మీ యొక్క లక్ష్యాన్ని పక్కన పెట్టి ఇటువంటి అదర్ నావిగేషన్స్ మీద మనసు కేంద్రీకరిస్తే గనక ఇబ్బందులు మిమ్మల్ని చుట్టుముట్టేస్తాయి. ఈ యొక్క సమస్యలు బహుగా కనిపిస్తున్నాయి. కావున ఈ విషయాల్లో మీరు ఎంత జాగ్రత్తలు తీసుకుంటే అంత మంచిదిగా చెప్పడం జరుగుతుంది. అయితే కలగబోతున్న ఇబ్బందుల నుంచి, రాబోతున్న అననుకూల పరిస్థితుల నుండి బయటపడాలి అంటే గనక thularasi వారి జాతకులు ఈ చిన్న పని చెయ్యండి. మీరు ఏమిటంటే ఈ యొక్క సోమవారం తిథి నాడు ఏదైనా ఒక తిథి నాడు దగ్గరలోని శివాలయానికి వెళ్ళండి. వెళ్ళేటప్పుడు బిల్వ పత్రాలు, మంచినీటిని తీసుకుని వెళ్ళండి. నీటితో పరమశివుణ్ణి అభిషేకించి బిల్వ పత్రాలు సమర్పించండి. ఇలా చేస్తే గనక పరమశివుని అనుగ్రహం మీ మీద, మీ కుటుంబం మీద తప్పక ఉంటుంది. మీ మనస్సు కూడా, మీ ఆలోచనలు కూడా మారతాయి. అలాగే వీలైతే పరమశివునికి రుద్రాభిషేకాన్ని చేయించండి. అలాగే నిత్యము కూడాను పరమశివుని నామస్మరణ ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని పఠిస్తూ ఉండండి. సమస్యల నుంచి తప్పక బయటపడతారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.